బుచ్చి ఓ, కాదా?
హాయ్ ఫ్రెండ్స్, ఏ తింగర బుచ్చిందయ్యా. హాయ్ అండి, welcome to my channel. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేనైతే బాగున్నా. మీరు ఎలా ఉన్నారో కామెంట్ చేయండి. నువ్వు వీడియో ఆన్ చేయలేదు కదా, నిజం చెప్పు.
ఆన్ చేసిన సన్నగుండం.
నేను లావేలే ఫ్రెండ్స్.
నువ్వు లావున్నానులా, మీరు ఎలాగున్నావని అడిగినావు కదా, సన్నగుండం ఫ్రెండ్స్ అంట.
అవులే, బో సన్నంగా ఉండాలి మీరందరూ. కనపడలేదులే, పడుకునేవాళ్ళే ఫ్రెండ్స్. అమ్మ చూడండి, నేను కనిపిస్తున్నానా ఆడ? నేను దాక్కుంటా అంటుంది వీడియోలో.
కనపట్లేదు కనపట్లేదు.
ఇప్పుడే చేతికి గాయం చేసుకుంది. ఆ సింక్ అంతా క్లీన్ చేసిందంటే అప్పీ చేసుకొని అదంతా తోలంతా లేసింది ఈడ.
ఉమ్.
ఇంకా ఆయన పెట్టి పూసుకొని పడుకుంది ఇట్లా మా అమ్మ.
తెలియదులే, బ్రష్ తీసుకొని చేసుకోవాలా.
అది ఆ క్లాత్ తీసేస్తారు, దరిద్రంగా కనపడుతుంటుంది యాప్.
ఏం కాదులే.
ఇది చేయి కడిగేది కాదు, ఇది కడిగేది అనమాట. మీరు గలీజ్ కనిపిస్తా అంటే తిప్పుకోకండి. మా అమ్మ ఆయన పెట్టించింది. వీడు ఆపలే కదా, ఆపడు ఫ్రెండ్స్. ఏదన్నా ఉండని, ఆ గలీజ్ కానీ అది ఏదన్నా కానీ ఆన్నే కూర్చుంటాడు, ఆన్నే అంటాడు ఆయన. మొత్తానికి ఏం చేస్తానో అని చెప్పలేదు కదా. ఇప్పుడే ఫ్రెండ్స్ బయటికి పోయించిన, పోయేటప్పుడేమో ఫ్రెష్గా పోయినా, వచ్చేటప్పుడేమో నల్లగా మాడిపోయిన మసిబొగ్గయి వచ్చిన ఫ్రెండ్స్. నేను
ఎందుకు ఎండలు అట్టగాస్తున్నాయి, నువ్వేం చేస్తావు?
ఎండలు అట్ట కాస్తున్నాయి.
ఉమ్.
బ్యాంకే దగ్గర పని ఉంది, నా డబ్బులు కట్టిపోతున్నాయి ఫ్రెండ్స్. మా బావ మొన్న మూడు వందల యాభై ఏఆర్ కలెక్షన్స్ అక్క శారీ బిజినెస్ ఓపెన్ చేసింటే నా ఏటీఎం వాడక చాలా రోజులైంది. ఆ అక్క దగ్గర ఒక చీర కొనుక్కుందాం అనుకున్నా. నేను ఆ అక్కని ఎప్పటి నుంచి ఫాలో అవుతున్నా అనమాట. మా బావ మూడు వందల యాభై నా అకౌంట్ నుంచి వేయలే, నీ అకౌంట్ నుంచి వేయి అని చెప్పి వేసినాడు. ఆ మూడు వందల యాభై అటు నా అకౌంట్లో పడితే అటు కట్ అయింది. మా బావ గొనిగి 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 పెట్టినాడు. ఇంకా నేను చీర కూడా తీసుకోవాలి. అక్కకి చెప్పిన, అక్క డబ్బులు సెండ్ అవ్వడం లేదు అక్క, నా ప్రాబ్లం వచ్చిందని చెప్పిన. అప్పటి నుంచి నా డబ్బులు వెనక్కి రాలే. ఇలా కంప్లైంట్ ఇచ్చి వచ్చిన పోయి
ఉమ్. డబ్బులు ఊరికే రావు కదా, గొనిగి గొనిగిండ్రంటే
కాయిన్ పడింది ఫ్రెండ్స్. ఒక్కటేమైనా కొనిగినాడా నన్ను? వాయమ్మ వాతల్లి, అది ఎక్కడ కొను
మూడు వందల యాభై అంటే ఏమనుకున్నావు? హాఫ్ కిలో మటన్ పోయింది
హాఫ్ కిలో మటన్ పోయింది. నేను చీర కొనుక్కు చీర కట్టుకొని నేను మా అమ్మకి కొనిద్దాము, మెత్తని చీరలు బాగున్నాయి అక్క దగ్గర అని చెప్పి తీసుకుందాం అనుకుంటే బొక్క పడింది ఫ్రెండ్స్ మూడు వందల యాభై.
ఒక సండే.
నువ్వు కొనుక్కోలే అక్క దగ్గర. ఏం నా ఫోన్పేనే పనిచేయట్లే, ఇంకా ఏం కొనుక్కుంటావు అని కొనుక్కోలే.
అందుకే ఎప్పుడు నీ అకౌంట్లో డబ్బులు వేయకూడదని తెలిసింది.
ఇట్లా కట్ చేస్తా అంటే అందరూ కొంతమంది భలే కట్ చేస్తున్నావు అంటారు. కొంతమంది ఏమి చేతులు లేవా, అది పెట్టుకొని కట్ చేసుకోవచ్చు కదా, చాపర్ లేదా మీ ఇంట్లో అన్నారు. మా ఇంట్లో చాపింగ్ బోర్డ్ లేదు ఫ్రెండ్స్, నా చేతులే చాపింగ్ బోర్డ్స్. సరేలే ఏదో చేస్తున్నావు కదా, ఆ వంట పేరు చెప్పు, మేమన్నా తెలుసుకొని తరించుతామని అనుకుంటున్నారు కదా. చెప్పేస్తే మీరు ఏం చేస్తున్నారు, వెళ్ళిపోతున్నారు, చూడట్లే వీడియో, వీడియో చూడట్లే. అబ్బా భలే చేసిన ఉప్మా, అబ్బా భలే చేసిన ఉగ్గాని అంటున్నారు అనమాట. మీరు చెప్పే వీడియో మొత్తము స్టార్టింగ్గా చూపిస్తా అంటే మీరు చూడట్లే, అందుకని చెప్పి నేను చెప్పను ఏం చేస్తున్నాను అని.
ఉమ్.
అబ్బా నువ్వు చెప్పకుండా ముక్కలు చూస్తానమ్మా, మాకు అర్థమైందిలేమ్మా నువ్వు చేసే సాంబార్ అని అనుకుంటున్నారు కదా.
ఏంటి ఈ ముక్కలు? సాంబార్ కన్నే.
హాయ్ ఫ్రెండ్స్, మా ఇంట్లో ఐదు మంది ఉన్నాం. ఏంది బాబా ఎట్లా పడితే అట్లా తీసావు?
నువ్వు పర్ఫార్మెన్స్ చేసిన సెల్లాడ పెట్టిపోతా.
ఆయనకి ఇప్పుడు బద్ధకం వేసింది, బయట నుంచి వచ్చినాడు, ఆడ కొంచెం కొట్లాడుకొని వచ్చినాడు బయట, ఇంకా బద్ధకం వేసి ఇంక వీడియో తీయడం ఆయన. నా గురించి చెప్తావా వీడియోలోని బిరువు చూస్తాడు.
చెప్పేదేముంది, బయటకు పోతుంటే మామూలే గజ్జి కుక్కలు మచ్చుకుంటాయి.
యాడ సాంబార్ చేస్తానండి ఈరోజు నేను. సాంబార్లోకి ఇంకా కూరగాయలు ఏమి వేయరా, ఇవే వేస్తారా అంటే మా ఇంట్లో ఏం లేవండి, నిరుపేద కుటుంబంలో బతుకుతున్నాం మేము, ఉన్నవాటితోనే సర్దుకుంటున్నాము.
పుల్లలు కూడా వేసిన దాంట్లో చూడండి ఫ్రెండ్స్ ఎంత స్వయం పట్టిందో.
పుల్లలు ఆటేసా ఏమంటుంది
ఆ పుల్లలు తీసి నా మీద వేస్తుంది.
ఏలేదు పడుతుంది కింద వేసిన.
పాపం పోనీలే అని వీడియో తీసి పెడుతుంటే పర్ఫార్మెన్స్ మా
అసలు ఏంది నా నేను నేను మాట్లాడుతుంటే ఎందుకు టెన్షన్ పడకాకండి, మీరు బాగా మాట్లాడుతున్నారు కదా అంట. అసలు మాట్లాడాలంటే భలే టెన్షన్. ఇప్పుడే ఆయిల్ పడింది ఫ్రెండ్స్ చేతి మీద, అదో నాకు అందుకే వంట చేసేటప్పుడు ఒళ్ళు దగ్గర పెట్టుకొని చేయాలా అనేది. ముక్కలు అయితే వేగినాయి, ముక్కలు అయితే వేగినాయి కాదు, ఆనియన్స్
ఏం ముక్కలోకి
ఆనియన్స్ వేగినాయి. మర్చిపోయినా
చూసినారండి ఈ పర్ఫార్మెన్స్,
మర్చిపోయినా ఏం పర్ఫార్మెన్స్ చేసినాను అయ్యా, పేరు రాలే, మర్చిపోయినాను.
ఎట్టటి పర్ఫార్మెన్స్. ఆయిల్ ఎందుకు మీద మన చెప్పు,
అదో ఉల్లిగడ్డ వేసింటే పడింది ఫ్రెండ్స్.
ఉల్లిగడ్డ వేసినందుకు కాదు, నా మీద ఇసిరేసినావు కదా అందుకు.
ఎప్పుడు ఉల్లిగడ్డలు వేసింది, ఎప్పుడు విసిరేసింది?
నువ్వు ముందే ఇసిరేస్తావని తెలిసింది ప్రకృతికి.
పక్కుతే పక్కుతి ఏం పక్కు కుల పక్క
ఎక్కిరించినలే నవ్విన ఆప్షనే పండుద్ది.
మా నాన్న చెప్తాండే, ఎప్పుడు నేను ఫెయిల్ అయినా బాధపడతానా ఏడుస్తానే, ఏదైనా చేయలేకపోతున్నా నాన్న అన్న మా నాన్న నవ్విన నాకనే పండుతుందమ్మా, నువ్వు బాధపడాకు అని చెప్తున్నాడు. ఇంకా పండలే ఫ్రెండ్స్, తేను ఫ్రెండ్స్, ఇంకా పండల తేను ఎప్పుడు పండుతుందో మళ్ళీ తేను వెయిట్ చేస్తా ఉన్నా. ఇక్కడ వచ్చేసి మేము ముక్కలు అయితే ఇట్లా ఏం చేసుకుంటాము. సాంబార్లోకి కందిపప్పు కూడా వేయకుండా చేశారంట. ఇంత క్లోజప్లు వస్తే మీరు భయపడతారు నన్ను చూస్తే, నాకు తెలుసు.
ఏం మనిషి కాదు, ఏందది?
కందిపప్పు
అది ఎట్లా తెలుసా?
ఎంత పప్పు వచ్చిందో ముద్ద. అంత క్లోజప్లో చూపించాలా వాళ్ళకు.
అవునవును కాదు, అది ఎట్లా తెలుసా?
పూర్ణం పూర్ణం
నిజంగానే
అది ఉడకబెట్టేసి పొద్దున్నే ఉప్పు పసుపు వేసి ఉడకబెట్టేసి నేను బయటికి పోయినా, చెప్పినా కదా బ్యాంకులో డబ్బులు కట్ అయిపోయినాయి. ఏ బ్యాంక్కి అవన్నీ చెప్పాను, ఎందుకంటే గవర్నమెంట్ను నువ్వు హింసిస్తున్నావు, బాధిస్తున్నావు, రోధిస్తున్నావు అని కంప్లైంట్ వేస్తారేమోనని భయంతో నేను చెప్పట్లేదండి ఏ బ్యాంక్ పేరు. అవి డబ్బులు వద్దు నాకు. ఏందో ముసలాన్ అయినాక పథకం ఇస్తారంట, అరవై ఏళ్ళు అయినాక ఏంటది పింఛన్ ఇస్తారంట నాకు.
ముసలోళ్ళు అయిన కాదు, వాళ్ళు చెప్పింది నిజమే, అది మంచిదికే కానీ కర్రీ
అరవై ఏళ్ళు అయినాక ఇచ్చే పథకం నేను అరవై ఏళ్ళు అనుకుంటారని నమ్మకం ఉందే, పెన్షన్ ఇస్తారంట ఫ్రెండ్స్, ముసలి పెన్షన్.
పెన్షన్ పెన్షన్
మా బావ అయితే తీసుకో నీకు వస్తుంది అంటాడు. నాకేమి ముప్పై ఏళ్ళు కూడా లేవు నాకు, నాకు అప్పుడే పెన్షన్ వస్తుంది.
అంత ముసలోళ్ళు కాబట్టి కట్ చేసి మాకు కట్ చేయలేదే, నాకు కట్ చేయలేదే ముసలోళ్ళు కాబట్టి.
మా బావ కట్టు కాలేదు ఫ్రెండ్స్, నాకు కట్టేస్తాను. ఏదో ముక్కు జిల్ల పెడుతుంది, గొడవ జరుగుతుంది ఏదో అన్నట్టు. పొద్దున గొడవ జరిగింది, మళ్ళీ గొడవ జరుగుతుంది. దాని సెంటిమెంట్ అనమాట. ముక్కు ఎగురుకుంటే వంట చేయకాక అని నేను చేయగడుక్కుంటా, నేనేం అట్లనే వంట చేయను. నేను చెప్తున్నా ఇట్లా అట్లాంటివన్నీ నమ్ముతుంటాం అనమాట. అరికాలు జిల్ల పెట్టినా
అంటే ఎట చేసినా తినాలి కదా, మేము చూస్తున్నాం చేసేటప్పుడు.
ఓవరాక్షన్ వాళ్ళు నిజం అనుకుంటారు. ఇది కాదు, ఇప్పుడు అబ్బా కావాలా. ఆ బ్యాంకులో డబ్బులు కట్ అయిపోతా ఉన్నాయి, వేసిన వేసిన. మొన్న అయితే ఉచితంగా వచ్చిన లెక్క వచ్చిందిలే మూడు వేలు, అవి కూడా కట్ అయినాయి ఫ్రెండ్స్.
ఉమ్.
బాధ వేసింది. ఇంకా మా బావ ఇంకా భరించలేకపోయినాడు ఆ బాధని. మా బావ ఎప్పుడు వెయిట్ చేస్తుంటాడు, ఎప్పుడు ఉచితంగా డబ్బులు వస్తాయా దీని అకౌంట్లో లేపేద్దామని వెయిట్ చేస్తుంటాడు. ఎందుకు అట్లా చెప్పు? ఆయన అకౌంట్లో డబ్బులు ఎప్పుడు ఉంటాయి, అయినా కానీ నా డబ్బుల కోసం వెయిట్ చేస్తూ ఉంటాడు.
ఉమ్.
ఏం మేడం సైలెంట్గా ఉన్నావే?
పెద్దోళ్ళు సామెతలు చెప్పినారు కదా, పరల సొమ్ము ప్రసాదం వంటిది అని. అది కొందరికి వర్తిస్తుంది అనమాట. అట్లని పరుల సొమ్ము కాదు, మా సొమ్మే అది. ఒకసారి కట్ అయ్యేసరికి బాధ అయిపోయింది.
ఈరోజైతే ఈరోజు చెప్పేసి వచ్చినాము, మాకొద్దు డబ్బులు కట్ అవుతున్నాయి అని అర్జీ. అయ్యా మీ బ్యాంక్ ఎందున అకౌంట్ చేయించుకున్నాము, ఆ అకౌంట్ నందున మా ఖాతాలో డబ్బులు ఏదో కారణం కింద కట్ అయిపోతూ ఉన్నాయి, దయచేసి మా డబ్బులు మీరు కట్ చేయవద్దు, మా డబ్బులు మాకు వెనక్కి ఇవ్వండి అని మా బావ అర్జీ రాసింటే భలే నవ్వొచ్చింది అయ్యా అని. తెలుగులో రాసినాడు బాబా, ఇంగ్లీష్లో రాయొచ్చు కదా,
అంత ఇంగ్లీష్ వచ్చి నేను ఎందుకు చేసుకుంటా,
అంత ఇంగ్లీష్ వచ్చిందో నేనేం చేసుకుంటా అంట. అబ్బా
ఏడెందుకుంటా?
నిజమే, ఈయన మామూలుగా అయితే నన్ను చేసుకునేవాడు కాదు, నా కాడ ఉండేవాడు కాదు, అది నిజమే. ఏమంటే మిలిటరీ ఉద్యోగం రాక
పోలీస్ ఉద్యోగం పోయింది, మిలిటరీ ఉద్యోగం పోయింది, నేవీలో పోయింది, ఎయిర్ ఫోర్స్లో పోయింది.
పోలీస్ జాబ్ ట్రై చేస్తే అది రాక అన్నీ ట్రై చేసి ట్రై చేసి అందరూ చీకొట్టిన తర్వాత నా దగ్గరకు వచ్చాడు. ఇప్పుడు స్పెషల్ అయినాడు, గౌరవం పొందుతున్నాడు.
బావ టాలెంట్ నీకు తెలియదు, ఎప్పుడు రన్నింగ్ పోయినా కానీ ఎక్సలెంట్ అని గుండెల మీద ముద్ర వేయించుకునేది.
ఎప్పుడు ఎగ్జామ్లో ఫెయిల్ అయినంట వాళ్ళ చుట్టాలు చెప్పినారు నాకు, ఎప్పుడు ఎగ్జామ్లో ఫెయిల్ అయ్యేవాడు, మాకు చదివే రాదు, ఎప్పుడు పొలాలమ్మడి పుట్టలమ్మడి గెట్లమ్మడి తిరుగుతున్నాడు వాడు అని చెప్పి వాళ్ళ వాళ్ళే చెప్పినారు, వేరే వాళ్ళు కాదు.
వాళ్ళకేం తెలుసు సిచ్యువేషను. ఇప్పుడు సిచ్యువేషన్ కాదు, మేము సెలక్షన్ పోయేటప్పుడు ఆర్మీ సెలక్షన్ పోతే హవల్దార్ పోస్టుకు చెప్పేదినా, హవల్దార్ పోస్టుకు పోతే మూడు పోస్టులు ఉంటే ఆ రెండు వేల మంది ఎగ్జామ్ రాస్తాం, ఎట్లా వస్తుంది?
సరేలే కానీ
మళ్ళీ ఇంగ్లీష్ ఫుల్ ఫ్లెడ్జ్గా రావాలి మనకి.
ముక్కు బాగా జిల్లబెడుతుంది ఫ్రెండ్స్, చాలా గొడవ బాగా గట్టిగా అవుతుంది ఎవరితోనో, నాకు బాగా అర్థమవుతుంది.
నేను ఇక్కడ తడిసిపోతా ఉండా,
కొంపదీసి బా బ్యాంకులో డబ్బులు అవుతున్నాయని చెప్పినారని బ్యాంకు వాళ్ళు నా మీద కేసే జరగట్లేదు, నాకు భయం అవుతుంది. మొన్న ఒక ఆమె మీద కేసేసి ఏందో గవర్నమెంట్ గురించి, నేనేం చెప్పలే బ్యాంకు గురించి సార్, రకరకాల దండాల ద్వారా నేనేం చెప్పలే.
ఎందుకు వేస్తారు? మన సొమ్ము తిని మన మీద కేసు వేస్తారా?
ఇంకోటి ఏందో మర్చి చింతపండు నానేసుకోలే స్వామి, జరుగు ఆఫ్ చేయదాన్ని, చింతపండు నానేస్తా.
బ్యాంకులు కూడా బాగా అతి చేస్తుండండి. చూసినారండి వాడి పర్ఫార్మెన్స్, బావురు కప్పలాగా పెట్టింది మాకు.
ఈ గ్యాప్లో చింతపండు నానేసుకున్నాము. మా బావ పోయి రెండు మూడు వీడియోలు చూసి వచ్చినాడు. ఏ వీడియోలో అన్ని పాత వీడియోలు, చింతకాయ పులుసు పైన చికెన్ వేలాడేసుకొని తింటా ఉంటారు చూడు అన్నము. పాత ఆయన పేరు కోట శ్రీనివాసరావు గారు, ఆయన సినిమాలన్నీ చూస్తూ ఉంటాడు. పిసినారితనం ఎట్లా అని అలవాటు చేసుకుంటున్నాడు అనమాట. ఇది వచ్చేసి ఇంకా ఉడుకుతా ఉంది. నేను ఆల్రెడీ తాలింపు వేసిన కాబట్టి మళ్ళీ తాలింపు అయితే ఏం వేయను, డైరెక్ట్ దీంట్లోకి వేసేసుకుంటున్నా. ఎందుకులే మీద పడిందంటే మళ్ళీ తలకాయ నొప్పి, ముందే మన చేతులు మూతులు అన్నీ కాలుతూ ఉంటాయి.
ఏంది పెద్ద కుండ పెట్టినావే ఈరోజు లక్ష్మి అనుకుంటున్నారు కదా. చారు కొంచెం ఎక్కువ చేస్తున్నాం, sambhar sambhar కొంచెం sambhar ఎక్కువ చేస్తున్నాం అందుకనమాట. ఒక నిమిషం పసుపు డబ్బా ఆడుంది అందుకుంటా.
ఎందుకు పది పది సార్లు తినొచ్చు నేను.
అయినా నువ్వు బొచ్చులు బోకులు అన్ని చూపాక స్వామి, దండం పెడతా మా రాజా. ఏం కడగలేదు మేము బయటికి పోయినా మా అమ్మ చేయి దెబ్బలు తెచ్చుకొని పడుకొని ఉంది.
ఏదో ఒకసారి దండం పెట్టు. అది వినయంతో పెట్టాలా?
వినయము వికృతము అన్నీ చూపించే వాళ్ళు ఏమనుకుంటారు, ఏంది ఈ పిల్లకంతా ఆ బద్ధకం ఉన్నట్టుంది, ఏడు వాడు పెట్టుకుందా చూడు సామాన్లు సర్దుకోలే అనుకుంటారు.
ఆ,
నేనేమో బయటికి పోయి వచ్చిన, మా అమ్మేమో పాపం చేయి దెబ్బ తగిలించుకొని పడుకొని ఉంది.
ఉమ్.
మాకు బ్యాడ్ నేమ్ తేవాలని ప్రయత్నమా?
అవునవును, నిద్రే పట్టదు నాకు నువ్వు బ్యాడ్ నేమ్ తెచ్చేదాకా.
తట్టుకోరు అంత.
నేను ఎగిరినా డాన్స్ చేసిన వీడియో తెచ్చుండు కదా.
చింతపండు పిసికి దాంట్లో నీళ్లు పోసుకోవాలి ఫ్రెండ్స్.
పాసుకో పాసుకో.
ఏం మాట్లాడు వాళ్ళతో ఏదో ఒకటి వేస్తావు కదా కామెడీ.
ఉమ్. ఆ, మాదేముందిలేమ్మా.
మా ఛాలెంజ్ ఎట్టుంది చూసినారా అందరూ? చూడని అందరూ మళ్ళీ చూడండి. నాలాగా లపలపా సపసపా తినేసేయండి అని చెప్పు.
పిసినారికి ఎట్లా బతకాలా, డబ్బులు ఎలా పోగు చేయాలా, అవన్నీ సినిమాలో కోట శ్రీనివాసరావు గారి సినిమాలు చూస్తే తెలిసిపోతుంది సింపుల్గా.
ఒక నిమిషం వాటర్ది డబ్బా.
ఏంది?
మా ఆయన ఖర్చు పెట్టినంత ఎవరు ఖర్చు పెట్టరు.
అవునవును.
బయటికి పోతే వందలు వందలే ఇంకా ఖర్చు అంటే.
ఉమ్, అవును అవును.
ఎక్కడికన్నా పోనీ, మా ఇంటికే కాదు ఎవరి ఇల్లు కానీ ఏ
నేను ఖర్చు పెడుతుంటే నీవు ఈ రకంగా ఉండేదాన్ని కాదు. ఉమ్,
పెట్టడం లేదు ఖర్చు అసలు.
పిల్ల బచ్చా, నీకు ఇస్తా మొత్తం జీతము, నువ్వు ఖర్చు పెట్టు, తెలుస్తుంది.
నేనేం ఖర్చు పెడతలేను.
ఉమ్.
ఇక్కడ అన్నం పెట్టినాను ఫ్రెండ్స్, గొంతు కూడా నొప్పి వస్తుంది. బయటికి పోయేస్తే అసలు ఏందో.
బయటికి పోయి ఒక కిలో టమాటాలు తెచ్చుకొని చేత కదా కానీ ఖర్చు పెట్టండి బాబే.
మా అమ్మ చెప్పింది ఆల్రెడీ ఒక వీడియోలో నా ప్రతాపం ఏంది అనేది.
ఏమని ఏమని?
ఇంటికి బయటికి పోయి సరుకు కూడా సరుకులు కూడా తెచ్చుకోలేదు, మాటలు మాత్రం కోటలు దాటుతాయి ఫ్రెండ్స్ అనేది.
ఉమ్.
సరిపడా వాటర్ పోసుకోవాలి దాంట్లో. గొంతు కూడా రావట్లే.
రమ్మని అడిగింది.
మీ అమ్మగారింటికి పోయిందంట పిలుచుకురాపో.
ఏం మీ అత్తను చూడనాకపోయిందా? రమ్మను
మీ అత్త మా అత్తమ్మని జూనికి పోయిందంట. మా అత్తమ్మని జూనికి పోతే ఇంక వచ్చేది ఉండదు ఇంకా.
రమ్మను రమ్మను.
కాదు, మా అత్తమ్మని జూనికి పోతే వచ్చేది ఉండదు ఫ్రెండ్స్ ఇంకా.
ఉమ్. అంతేనా?
కొంతమంది అట్లనే తింటారు, కొంతమంది ఇట్లా పప్పు చేసుకుంటారు. దీన్ని చూస్తుంటే మీకు భలే నవ్వు వస్తుంటుంది కదా, నవ్వాకండి. నేను కూడా అప్పట్లో పప్పు మామూలుగా మెత్తగా మీ దాంట్లో వేసే చేస్తూ ఉంటి, ఎనుపుతాం కదా పప్పు గుత్తితో అట్లనే.
అంటే అప్పట్లో అంటే నాకు తెలుసు, అందుకే నీకు పింఛను పెట్టింది బ్యాంకులో.
అప్పట్లో అప్పట్లో అంటే ఒక టూ త్రీ ఇయర్స్ ముందు వరకు చెప్తున్నా ఫ్రెండ్స్ నేను.
అట్లా కాదులే.
వాడిని వాడు కనపడలేదు మాకు. ఆపినా ఆపలేదా?
అక్కడే అన్న పోతుందిలే.
వీడియో ఊరికే లెంత్ అవుతుంది నువ్వు పెట్టుకొని ఉంటే.
చూడండి ఫ్రెండ్స్, దాంట్లో మొత్తం వేసేసింది, మళ్ళీ నాకేస్తాను చేత్తో.
చేత్తో నాకుతానా నోటితో నాకుతాను అనుకుంటారు స్వామి, నువ్వు కొంది
కక్కుర్తి అనమాట.
మొత్తం నీట్గా చేసుకోవాలి కదా, కలబెట్టేసుకోవాలి ఫ్రెండ్స్. దాంట్లో కొంచెం కారం పొడి,
ఉన్నాడే మళ్ళా.
ఉప్పు, కారం వేసి వేసేసినాను. కుండ నిండా నీళ్ళు పోసిన. పులుపు సరిపోయిందో లేదో తెలియదు నాకు. నీళ్ళు ఏమో పోసిన బడబడ అని. లాస్ట్లో రసం పౌడర్ వేసేటప్పుడు చూపిస్తా ఇంకా. ఓకే, మరి కొత్తగా చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.